కొంచెం జరగండి కొంత.
కదా. మీ మధ్యలో
కానీ కానీ
వస్తున్నారు అందరూ.
Okay, thank you thank you thank you
Sir, thank you so much sir. Eklavya
thank you అమ్మా.
పదమ్మా పదమ్మా పిల్లలు పదండి.
Tribal culture depicted
ఇటువంటి ఇటువంటి ఉండమ్మా, నువ్వు ఇటు పక్క ఇటు పక్క.
ఎగ్జిబిషన్ డెవలప్ చేశారు సార్ మనం ఈ ప్రపంచ ఆదివాసీ సందర్భంగా.
పూర్వం వేసుకున్న నెక్లెస్ అవి సార్, మొత్తం పూర్వీకులు వేసుకునేవన్నీ
ఇవి మన ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ ఆర్నమెంట్స్, అది household categories, different measuring bins, ఈ ఫుడ్ బౌల్స్. ఇవి చాలా ఓల్డ్ సార్. ఈ nose and ear ornaments, tribal ornaments, anklets, heavy weight, heavy heavy weight sir ఇది.
sir. ఇవి ఇవి ఇంకా వాడుతున్నారు సార్. ఇవైతే మా ఇంట్లో కూడా కాసుల పేర్లు, హారాలు మొత్తం అందరూ వాడుతున్నారు సార్ ఇవి.
కాయిన్ నెక్లెసెస్. ఇది వెయిట్ ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేయడానికి న్యూలీ మ్యారీడ్. ఇది సున్నపగాయలు సార్. ఆ పాత రోజుల్లో ముసలి వాళ్ళు లేడీస్ డబ్బులు ఇందులో దాచుకొని చీరకి ఇలాగా టైట్ పెట్టుకుంటే చీర కూడా టైట్ ఉంటుంది జారకుండా. ఇది ఇది నార్కోటిక్ పౌచెస్ అనమాట. పొగాకు, సున్నపు, మ్యాంగో షేప్లో ఇది మ్యాంగో. అది ఈ ప్రపంచ ఆదివాసీ దీన్ని మనం ప్రిజర్వ్ చేసాం అనమాట ఈ ఎగ్జిబిషన్ ద్వారా. ఇది సెట్ అనమాట. ఇది కిచెన్ సెట్. రిచువల్గా కూడా దీన్ని ఇంట్లో వాడడం జరుగుతుంది. వాళ్ళకి పులి పండుగ ఉంటుంది అనమాట. ఎక్కువ సారా అని మహవాళ్ళు ఎక్కువ. ఇది బీటర్, వుడెన్ బీటర్. మామూలుగా మన చింతకాయలు, కుంకుడుకాయలు ఇవన్నీ కొడతారు. ఇది ఒక చిన్న పంప రివోల్ట్కి ఒక ఇంపార్టెంట్ ఫైవ్ సందర్భాన్ని ఇది ఫైవ్ సందర్భంలో పెట్టారు. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఆర్మూర్స్ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ని కూడా చెప్పి తయారు చేస్తారు. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు. మేజర్ గుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ పెట్టి కట్టి మేజర్ గుడాలు అనేటువంటి స్టార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments.
ఇది ఇండిజినస్
మీరు ఇది ఎందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇది ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది. ఇది Ranasinga అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్స్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్.
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ నిజమే. ఇవి మన రామ్ గంటం దొర, అన్ని దొరగా చెంచు హనుమంతప్ప సార్.
మనం పది మంది వరకు పెట్టాం సార్.
చిత్రపటాలు. ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ sir, కొంచెం డిఫరెంట్గా స్టార్టింగ్ అంటే గ్యాదరింగ్లో వచ్చింది, తర్వాత బౌ అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్.
వెళ్ళి
ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు పిల్లలకి కూడా చిన్న చిన్నవి ఇస్తారన్నమాట. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అనమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు కూడా మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి- ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా. కర్ర.
ఇది పావు వర్షాకాలంలో వాడే ఇది అనమాట. నెక్స్ట్ వాళ్ళ తాలూకా వెజల్స్ ఇవి, దోతలు.
సార్ ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్.
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటండి, మీరు ఈ పక్క రండి. ఆ పక్క ఆ పక్క వెళ్ళండి, అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేశారు.
ఓకే,
Product sir.
నమస్కారం. నమస్కారం.
Please sir, this side sir.
ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పీఎల్ ఆర్పీఎల్.
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది ముప్పై మంది చేస్తున్నారు సార్, ముప్పై మంది చేస్తున్నారు.
ఒక ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక హోటల్.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, ఒక గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అవును.
ఆర్కే
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
మదన మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్, మదనపల్లి ఏరియాలో తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సంబేర్. మీరెక్కడమ్మా?
మేము బీసింగ్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్.
ఇక్కడ విజయవాడ.
నక్కల్ అనేసి ఎస్టీ సార్.
ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
యాభై రెండు ఇల్లు.
యాభై రెండు ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చాను మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That my micro minority sir.
అంటే యాభై వంద ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి అన్నీ.
I yes sir.
అందుకే అడుగుతున్నా నేను.
అవును సార్.
ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one one group sir.
Seethampeta
They have done the branding and then they have done the whole thing sir actually.
Seethampeta.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పాగా
మా రైతులు పండించిన పంటలు సార్, చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్, పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ రెండున్నర ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు ఏడు రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, సజ్జలు అన్నీ ఉన్నాయి సార్.
ఏడు రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట ముప్పై రూపాయలు సార్. ఒక కొరలు అయితే నూట ముప్పై రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్
Organic
ఆర్గానిక్ మేము ఎరువులు
చేసి
certification and then tie up with the G C C sir.
వేయకుండా పండించే పంట sir మేము.
Will not allow them to go for their own branding sir.
no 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 what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి Rate వచ్చి వర్కౌట్ చేయండి.
Eventually they will go to the G C sir. Okay sir. Organic certification. Yes sir. Sure sir.
మాట్లాడు. ఓకే,
మనం తీసేస్తారు ఇక్కడ నుంచి దాం.
These are G C products sir. ఇవంతా G C products sir.
అన్నీ తీసేస్తారు.
వెళ్తున్నాయి.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి
Honey actually we used to do very good business sir, but of late it has come down. We'll have to pick it up on that front sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్, షర్బత్
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Correct. అవును సార్.
ఏది
నన్నారి నన్నారి చెంచు.
నన్నారి
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, శ్రీ సార్. అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in sir, because కొంతమంది యంగ్ ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
గిరిజన
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను సార్.
Sir, but I think honey ఏమైనా బ్రాండ్ పెట్టారా?
Girijan honey చెప్పాను.
గిరి గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన గిరిజన Girijana actually Dabur has hijacked sir actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా సార్ ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how hijacked. We think we need to go for the patenting of that word also sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచన
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు
ఎంత ఇది?
ఫోర్ టెన్ సార్, నాలుగు వందల పది రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
One KG sir,
one KG నాలుగు వందల పది రూపాయలు.
పది రూపాయలు సార్.
జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా? నెల మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది
ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి. బొబ్బర్లు
Pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
Soaps కూడా సోప్స్ కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
ఇంకా still there is something need to be done sir.
There are shampoos and uh, these are also selling well.
కొద్దిగా ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు, but quality of the product is okay sir. But branding and packaging is to be focused
అంటే కాదు కదా ఇది.
jasmine
What is the material you are using, raw material దీనికి?
Neem నీ ఇది నీమ్ లీవ్స్ కదా sir, but
only
Sir, we are using extract, sir.
but definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes sir, organic certification దాని మీద వర్క్ అవుతుంది. ఇది వందన్ వందన్ వికాస్ కేంద్రం.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్ పాడేరు ఐటీడీఏ, పాడేరు
ఐటీడీఏనా?
రైట్ కదా.
నువ్వు రైతా?
No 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 actually what they done sir
Van Dhan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
sir what they done sir పాడేరులో one
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నట్స్ వస్తున్నాయి.
ఉన్నాయి.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం మూడు వందల మూడు వందలు కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా
Yes sir,
digital పేమెంట్స్
establish చేయాలా.
digital payment.
తీసుకుంటారు.
డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా?
అవును.
ఓకే. చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
చింతపండు సార్ వన్ కేజీ నూట డెబ్బై రూపాయలు సార్.
ఎంత మరి రేటు? నూట డెబ్బై రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to the next level sir. చింతపండు next
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
yes
Srisailam sir, నన్నారి తయారు.
నన్నారి సార్, శ్రీశైలం మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
వన్ ఫిఫ్టీ సార్, నూట యాభై రూపాయలు సార్.
ఎంత ఎన్ని
ఎన్ని ఎన్ని బాటిల్స్ అమ్మగ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
నెలకు రోజుకు వచ్చేసి ఒక పది ఇరవై బాటిల్ పోతుంటాయి సార్. దూరాలు పెట్టుకుంటుంటాము, అక్కడ అమ్ముకుంటాము.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి.
okay sir.
నమస్కారం.
This is another one sir, K R Puram sir, Eluru
KR పురమా?
Millet biscuit.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product sir. ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే క్వాలిటీ మీద కొద్దిగా ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే sir.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మ్యాను మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be established.
Processing yes G C C will strengthen sir by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఎంతమ్మా ఇది? వంద రూపాయలమ్మా. ఏ చూడు, వంద రూపాయలు,
Sir, we we want.
వంద రూపాయలు.
వంద రూపాయలు ఇచ్చి తీసుకో స్వీట్. ఓకే చాలమ్మా, వాళ్ళు ఇచ్చేస్తారు. నమస్కారం.
సార్, ఈ ఆర్ఓఎఫ్ ఇష్యూ సార్, తమ దగ్గర అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు.
విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ లీడర్.
మాట్లాడదాం. నమస్కారం. నమస్కారం.
ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు చెట్లు.
జీవావరణం మాయం కాకుండా పశువుల్ని మచ్చిక చేసుకుని ఎన్ని అవమానాలు ఎదురైనా ఆదివాసీ ధైర్యంగా నిలబడి మన కోసం తమదైన భాషలో సంకేతాన్ని ఇస్తున్నారు. మరి వారి కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గిరిజన సంస్కృతిని, గిరిజన కళాకృతులను దేశ చరిత్రలో అందరికీ తెలియజేయాలి, ప్రపంచం నలుమూలలా తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారితో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ విచ్చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సారెను తీసుకుని, గిరిజన సారెను తీసుకుని వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఆ సారెను అడవి తల్లికి అందిస్తున్నారు. అడవి తల్లికి సారే, గిరిజన సారెను అందిస్తున్నారు. అలాగే అడవి తల్లికి మనపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున పూలదండ వేసి దీవెనలు అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అడవి తల్లి ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. వేదిక మీదకు విజయవలసిందిగా గిరిజనులు బుల్లెంబా శంకర్, దుర్గా పావని, జ్యోతి, గంగారత్నం, రామకృష్ణారెడ్డి, రవి వీరందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ దీపపు కాంతులు రాష్ట్రంలో ఉన్న గిరిజనుల జీవితాలందరిలో ఆశాకాంతులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి. ఇప్పుడు స్వాగతోపన్యాసం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ స్వాగతోపన్యాసం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ సృజన మేడం గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా జిల్లా తరపున స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే విచ్చేసిన గౌరవ మంత్రి గారికి, ప్రజాప్రతినిధులకి, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ గారికి, ఇతర అధికారులకి, మీడియా ప్రతినిధులకి, ఆదివాసీ నాయకులకి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. నాగరికత పరిడవిల్లుతున్న ప్రపంచ సమాజాలన్నిటికీ మూలవాసులు ఆదివాసులే అని చరిత్రకారులు విస్పష్టం చెప్పిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిన United Nations Working Group of Indigenous Population మీటింగ్లో ప్రపంచ ఆదివాసీ తెగల ప్రజల యొక్క హక్కుల గురించి తెలుసుకొనుట తగు సూచనలు, తోడ్పాటు చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి ప్రతి సంవత్సరం మీటింగ్ జరిగిన ఆ రోజున ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా జరుపుకోబడుతున్నది. ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్యం మరియు పర్యావరణ వ్యవస్థను రక్షించడంలో ముఖ్య భూమిక పోషిస్తున్న ఆదివాసులను, వారి సాంప్రదాయాన్ని, జీవన విధానాన్ని గౌరవించుకునే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఒకసారి స్వాగతం తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొమ్ము కోయ వారికి అందజేయడం జరిగింది. తర్వాత విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత అయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆదివాసీ దినోత్సవం జరుపుకోవటం అనేది ఆదివాసీలకి మరీ మరొకసారి పూర్వ వైభోగం వచ్చిందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఆదివాసీ దినోత్సవం జరపలేదు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ నూట ఇరవై ఏడు తీసుకొచ్చి రెండు వేల పద్దెనిమిదిలో ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు ఆదివాసీ దినోత్సవం జరపాలని చెప్పి ఆదివాసీ బిడ్డలకు అండగా ఉండాలి, ఆదివాసీ కుటుంబాలకు అండగా ఉండాలని ఏ సదుద్దేశంతో ఆయన ఆ రోజున తీసుకొచ్చారో గత ఐదు సంవత్సరాలు కూడా నిర్లక్ష్యానికి గురైందనే అనే విషయం ఆదివాసీ సోదరులందరూ వారందరూ కూడా బాధపడిన విషయం మనందరికీ తెలుసు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హయాంలో ఆదివాసులకి మరి దినదిన వైభోగం ఆ రోజున ఉండేది. ప్రతిరోజు ఒక స్వర్ణయుగం లాంటి చంద్రబాబు గారి పరిపాలనలో ఏ కష్టం ఏ ఇబ్బందులు లేకుండా జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆదివాసీ కుటుంబాలకి ఆ రోజున జననం నుంచి మరణం దాకా బిడ్డ పుడితే డబ్బులు ఇచ్చేవాళ్ళం, చనిపోతే రెండు లక్షల రూపాయలు బీమా ఇచ్చేవాళ్ళం, ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు బీమా ఇచ్చేవాళ్ళం. అంతేకాకుండా ఏ గూడెంలోంచి కొండల మించి గూడెల్లోంచి కోయగూడెల్లోంచి ఉన్నటువంటి వాళ్ళకి కనీస సదుపాయాలు పెట్టాలని ఆ రోజున మరి బైక్ అంబులెన్స్ని సర్వీస్ని ప్రారంభించి ఆ బిడ్డల్ని కంటికి రెప్పలాగా కన్న బిడ్డల్లాగా చూసుకున్నటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి హయాం నుంచి నరక కోపంలాగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆదివాసీలు మరి పట్టించుకోని పరిస్థితిలో అన్ని రంగాలలో వెనుకబడిన స్థితిలో ఈరోజు మళ్ళా వాళ్ళకి పూర్వ వైభోగం వచ్చింది. ఏదైతే ప్రపంచం మొత్తం ఆదివాసీలకు అండగా ఉండే విధంగా ఐక్యరాజ్య సమితి డిసైడ్ చేసిందో ఆగస్టు తొమ్మిది ప్రతి సంవత్సరం కూడా ఆదివాసీ దినోత్సవం జరపాలని ఈ సంవత్సరం తొలిసారి గవర్నమెంట్ వచ్చినటువంటి తొలి సంవత్సరం తొలి ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం సంతోషం అని తెలియజేసుకుంటూ, గతంలో ఆదివాసీలకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చి డెబ్బై ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క మందికి పట్టాలు ఇచ్చింది కానీ, అలాగే వాళ్ళకి గిరిగోరు ముద్దు కానీ, గిరిపూర్తికి కానీ, పెళ్లికి లక్ష రూపాయలు ఇవ్వటం కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వటం కానీ, అన్ని రకాలుగా వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా ఆ ఆదివాసీ కుటుంబాలకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి చిత్తశుద్ధితో కృషి చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా నేడు ఈ రాష్ట్రానికి సారథ్యం వహిస్తున్నటువంటి సందర్భంలో ఆదివాసీ సోదరులందరికీ కూడా శుభ శుభ రోజులు వచ్చినాయని, మంచి పరిణామం, మంచి రోజులు వచ్చినాయని తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి ఆదివాసీ సోదరులందరికీ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇవాళ కూడా అరకులో కానీ పాడేరులో కానీ ఎక్కడన్నా ఆదివాసీల మధ్య జరుపుకోవాలని ఈ కార్యక్రమం అనుకున్నా వాతావరణం అనుకూలించకపోవటం వల్ల గౌరవ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో పెట్టవలసి వచ్చింది. భవిష్యత్తులో అన్ని రకాలుగా ప్రజల మధ్య ఆదివాసీలు ఉండే ప్రాంతంలోనే ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటారని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా ఆదివాసీ అక్క చెల్లెలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you so much sir. ఇప్పుడు రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివాసీలందరినీ ఆశీర్వదించడానికి, మన పండుగలో భాగం పంచుకోవడానికి విచ్చేసినటువంటి గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి నా పాదాభివందనం గిరిజన మిత్రుల తరపున తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ, స్థానిక శాసనసభ్యులు అన్న ఉమా గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మిగిలిన శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ముందు కూర్చున్నటువంటి నా గిరిజన సోదరి సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో విసిరేసినట్టుగా ఊర్లుండి, అక్కడక్కడ పల్లెలుండి, ఎక్కడో అటవీ ఉత్పత్తుల్ని అరకొరగా తెచ్చుకొని అమ్ముకొని కడుపు నింపుకుంటున్నటువంటి గిరిజన సోదరి సోదరీమణులకు కొన్ని దశాబ్దాలుగా అలాగే జీవనం గడుపుతున్న సమయంలో గిరిజనుల సోదరుల బ్రతుకు ఎంత దుర్బలంగా ఉందా అని ఆలోచించి విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా గిరిజనుల అభ్యున్నతి కోసం, గిరిజనుల పురోగతి కోసం, గిరిజనులందరినీ అభివృద్ధి చెయ్యాలని ఆ రోజు సంకల్పించి ఐటీడీఏను మొట్టమొదటిసారిగా తెరి తెలిపారు. ఆ రోజు ఐటీడీఏ వచ్చిన తర్వాత గిరిజన సోదరి సోదరీమణులందరికీ ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి తెలిసింది. అలాగే గిరిజన గ్రామాలలో స్కూల్స్ ఉండాలని ఆశ్రమ పాఠశాలలు ఆ రోజు ఏర్పాటు చేసి మనందరికీ చదువుకునే విధంగా ఆ రోజు ఏర్పాటు చేశారు. ఆ రోజు వరకు సజ్జలు, జొన్నలు, రాగులు ఇట్లాంటి చిరుధాన్యాలు మాత్రమే భోజనం చేసే మనకి రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి వరి బువ్వని పరిచయం చేసింది ఆ రోజు ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారని నేను సగర్వంగా చెప్పగలను. అదే బాటలో తర్వాత మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు తర్వాత మన ప్రత్యక్ష దైవం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గిరిజన విద్యలో మార్పులు. ఆ రోజు ఆశ్రమ పాఠశాలలుంటే ఈరోజు గురుకులాలు, ఆశ్రమ పాఠశాలలు, ఏకలవ్య స్కూల్స్, అలాగే స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లు, అలా ఎన్నో స్కూల్స్ పెట్టి గిరిజన విద్యార్థుల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ వాళ్ళకి విద్యను పూర్తిగా అభ్యసించే విధంగా చేస్తూ ఉన్నత విద్య కోసం అంబేద్కర్ ఓవర్సీస్ విద్య అని కూడా పెట్టి మనల్ని విదేశాలు కూడా పంపించి చదివించే ఘనత ఇప్పటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారిదని నేను సగర్వంగా తెలియజేయగలను. అలాగే విద్యతో పాటు వైద్యానికి కూడా ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఊర్లో కూడా హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్ లేని దగ్గర కనీసం ఒక చిన్న సబ్ సెంటర్ హెల్త్ అయినా ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన తర్వాత గిరిజన గ్రామాలలో డోలీ మోతలు ఎక్కువగా ఉన్నాయని ఫీడర్ అంబులెన్సులు పెట్టి డోలీ మోతలకి చరమగీతం పాడాలని తీసుకున్నటువంటి నిర్ణయం మనం ఎంతో అభినందించవలసిన విషయం. ఈ రోజు కూడా గిరిజన ఆడప ఆడపడుచులు రోడ్ల మీద డెలివరీ అవుతున్నాయంటే మనం ఎంతో సిగ్గుపడుతూ బాధపడుతున్నాం. అలాంటి పరిస్థితి నుండి గిరిజన గర్భిణీ వసతి గృహాలు ఏర్పాటు చేసి గిరిజనులకు ఫీడర్ అంబులెన్సులు ఏర్పాటు చేసింది ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని మాత్రం నేను సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు ఈ ఐదు ఉంటే పూర్తి స్థాయిలో ఎనభై శాతం కష్టాలు మనకు పోయినట్టే. ఇలాంటి కష్టాలన్నీ తప్పించడానికి గిరిజనులకు దాదాపు రెండు వందల యాభై యాభై గ్రావిటీ స్కీమ్స్ ఇచ్చి డెబ్బై వేల కుటుంబాలకి త్రాగునీరు అందించింది మన చంద్రబాబు నాయుడు గారని మీకు సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రోడ్లు, చంద్రన్న బాట అని, చంద్రన్న కనెక్టివిటీ రోడ్స్ అని ఆ రోజు వేస్తే గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థల్ని అస్తమస్తం చేసేశారు సార్. పూర్తిగా ఫేట్ అంబులెన్స్లు క్యాన్సిల్ అయిపోయాయి, బెస్ట్ అవైలబుల్స్ క్యాన్సిల్ అయిపోయాయి, గిరిపుత్రిక కళ్యాణ పథకం క్యాన్సిల్ అయ్యింది. అలాగే ఒకటి కాదు రెండు కాదు, విదేశీ విద్య, ఉచిత కరెంటు, గిరి గోరుముద్దలు, సబ్సిడీతో ఇన్నోవాలు, సబ్సిడీతో పనిముట్లు, అలాగే వైటీసీ బిల్డింగ్లో గర్భిణీ గృహం, అలాగే వైటీసీలో ఉన్నటువంటి గిరిజన యువతకి ఇస్తున్నటువంటి ట్రైనింగ్ ఇవన్నీ క్యాన్సిల్ చేసేసి మాకు వచ్చినటువంటి నిధుల్ని పక్కదారు పని పట్టి బోన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా అష్ట కష్టాలు పడ్డాం సార్. అలాగే ఎవరైనా ప్రశ్నించి అడిగితే కొన్ని రేప్ కేసులు జరిగాయి, కొన్ని మర్డర్స్ జరిగాయి, కొంతమంది భూమి లాక్కున్నారు, కొంతమందిని రోడ్డు మీదే కొట్టారు, కొంతమందిని గుండ్లు గీయించారు, కొంతమందిని జైలు పాలు చేశారు. ఇలా చా దాదాపు తొమ్మిది ఐటీడీఏ పరిధుల్లో మేమున్నటువంటి ముప్పై లక్షల మంది ఉన్నాం ఆంధ్ర రాష్ట్రంలో గిరిజనులం. ముప్పై లక్షల మంది ఏదో విధంగా గత ప్రభుత్వంలో ఎఫెక్ట్ అయి మేమందరం నానా కష్టాలు పడ్డామని మీకు చాలా బాధతో తెలియజేసుకుంటున్నాం సార్. ప్రతి గ్రామంలో చదువుకోవాలని మీరు స్కూల్ పెడితే ప్రతి గ్రామానికి స్కూల్ అక్కర్లేదని మహానుభావుడు తీసేశాడు సార్. ప్రతి గ్రామంలో ఫీడర్ అంబులెన్స్ ఉండాలని మీరు చెప్తే గ్రామాలకు ఫీడర్ అంబులెన్స్ అవసరమే లేదన్నాడు సార్. గిరిజన పిల్లలందరూ చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తే అసలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ మీకెందుకు అని అడిగిన పరిస్థితి వచ్చింది సార్. గిరిజనులకి అంబేద్కర్ విదేశీ విద్య పెడితే సిగ్గు లేకుండా వాళ్ళ నాన్న పేరుతో పెట్టుకొని పేరు మార్చిందే కాకుండా కనీసం ఆ విద్యను కూడా పూర్తి